నాయకత్వం! లక్ష్మీ సాయి ప్రియ గారి నాయకత్వం! కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం! లక్ష్మీ సాయి ప్రియ గారి నాయకత్వం! కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం!
జరిగింది. ఈ సందర్భంగా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే దిగదారి కుమార్ గారు, బోడగల మునిరాజా గారు,
నువ్వు చేరండి, ఇటు ఇట్రా. పట్టుకోండి సార్, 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 అటు పట్టుకోండి, అటు పట్టుకోండి సార్.
మహంకాళి నవీన్ గారు, మహంకాళి నవీన్ గారు, పి గోపాలాచారి గారు, పి గోపాలాచారి గారు, కాసారం వెంకటేశ్వర్లు గారు, కాసారం వెంకటేష్ గారు, అలాగే షేక్ జుబేదా గారు, షేక్ జుబేదా గారు, మీనా గారు, మీనా గారు, బొడిచర్ల శివకృష్ణ గారు, సుజాత గారు, పావని గారు, లడ్డు గారు, సునీత, సుబ్బమ్మ గారు, కరీమున్నీసా, బత్తయ్య గారు, నారాయణ గారు, రమ్మన్నా.
ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థి గారు అయినటువంటి లక్ష్మీ సాయిప్రియ గారు వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. సుజాత గారు, పావని గారు, సునీత గారు, సుబ్బమ్మ గారు, చెంగమ్మ గారు, బుజ్జమ్మ గారు, జయమ్మ గారు, రాజమ్మ గారు, కరీమున్నీసా గారు.
మా మహిళలందరూ వచ్చేయండి. Okay, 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 very good, very good.
మా ఉండండి, ఆడికి పోబాకండి.
మా ఏడా ఉండండి, వాళ్ళు చెప్పండి. అందరికీ వాళ్ళకి చెప్పండి.
అలాగే బత్తయ్య గారు,
కడపాయమా.
మునయ్య, మునయ్య, బత్తయ్య ఉన్నాడు.
బత్తయ్య గారు, నారాయణ గారు, పోలయ్య గారు, కె చెంగల్రాయలు, సుబ్రహ్మణ్యం గారు, గడ్డం రమేష్ గారు, దారా సుబ్బయ్య గారు, వేముల ఆనంద్ గారు, వేముల వంశీ గారు. అలాగే ఈరోజు సీనియర్ వైసీపీ నాయకులు దొంతు వెంకటరత్నం గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ దాదాపు ముని వెంకటరత్నం గారి ఆధ్వర్యంలో కురుగొండ్ల రామకృష్ణ గారి సమక్షంలో దాదాపు 4వ వార్డు నుంచి 50 కుటుంబాలు తెలుగుదేశం పార్టీ జాయిన్ అవ్వడం జరిగింది. కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, లక్ష్మీ సాయిప్రియ గారి నాయకత్వం, లక్ష్మీ సాయిప్రియ గారి నాయకత్వం.
ఈ వార్డుకి మా ఇంటికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి లక్ష్మీ సాయిప్రియ గారికి, పట్టణ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ రామదాసు గంగాధరం గారికి నా నమస్కారాలు. ఇక్కడికి ఈ పార్టీలో మమ్మల్ని ఆహ్వానించడానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దలకు, మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీలోకి రావడానికి ఎంతో మంది కారణం ఉన్నారు. మా ఈ వార్డు ఇన్ఛార్జ్ అయితే ఏమి, ఈ వార్డు మెయింటెనెన్స్ చేసేటువంటి కార్యకర్తలు అయితేనేమి, అందరూ కూడా ఎంతో ప్రోత్సాహం ఇచ్చి ఈ వార్డుని అభివృద్ధి పదంలో నడుపుకుందాం రమ్మని చెప్పి అందరూ సహకారంతో ఈ వార్డుని, నా రాజకీయ జీవితం కూడా ఈ వార్డు, ఈ గ్రామం అభివృద్ధి పదంలో నడిపించడానికి అనగా టీడీపీ సారథ్యంలో పెద్దల ఆశీర్వాదంతో ముందుకు పోతానని తెలియజేస్తున్నాను.